ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం May నెల రాశి ఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి మే నెలలో సగటు లేదంటే మిశ్రమ ఫలితాల్ని పొందుతారు. మే నెల బహుశా కుటుంబ సమస్యల్లో కూడా సగటు ఫలితాల్ని మీకు అందించబోతుంది. మీరు తెలివిగా వ్యవహరిస్తే మీరు ఈ నెల రెండో భాగంలో మంచి కుటుంబ సంబంధాల్ని ఆస్వాదించగలరు. మీరు చిన్న విషయాలకి కలత చెందకుండా ఉండడం ద్వారా కూడా మీరు మొదటి సగంలో సమతుల్యతతో ఉండగలరు. అలాగే ఈ నెల మొదటి అర్ధ భాగం గృహ వ్యాపారాలకు సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. మీ ప్రేమ సంబంధానికి సంబంధించి మీ ఐదవ ఇంటికి అధిపతి అయిన శని మే నెలలో మీనరాశిలో సంచరిస్తాడు. ఇది దాని స్వంత నక్షత్రం. అందువల్ల ప్రేమ సంబంధాల్లో ఎలాంటి అజాగ్రత్త అస్సలు మంచిది కాదు. మే నెల శృంగార సంబంధాలకు మిశ్రమ ఫలితాల్ని తీసుకువస్తుంది. ఇక ఈ మే నెల రాశి ఫలం ప్రకారం మీ 11వ ఇంటికి అధిపతి అయిన చంద్రుడు నిరంతర సంకేతాల్ని మారుస్తూ ఉంటాడు. కాబట్టి డబ్బు విషయానికి వస్తే చంద్రుని సంచారాన్ని బట్టి నెలవారీ అంచనాలు వేయడానికి కొంత సమయం పట్టవచ్చు. ఇంకా ఈ మాసంలో ప్రయాణాలు అనుకూలిస్తాయి. అయితే కుజుడు బలహీనమైన స్థితిలో ఉండడం వల్ల మీరు మీ ప్రయాణాల్లో కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. అలాగే మీరు ఆశించిన లాభాల స్థాయి తగ్గవచ్చు. ఆరోగ్యపరంగా మే నెల సాధారణం కంటే కొంచెం తక్కువ అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ నెలలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా మారుతున్న వాతావరణం మిమ్మల్ని గణనీయంగా ప్రభావితం చేస్తుంది. మీరు అప్రమత్తంగా ఉంటే వాతావరణంలో మార్పుల ప్రభావం ప్రతికూలంగా ఉండదు. మీరు బాధ్యత రహితంగా ఉంటే లేదా సక్రమంగా ఆహారం తీసుకోకపోతే మీ ఆరోగ్యం క్షీణించవచ్చు. జాగ్రత్త. కావున ఈ పరిస్థితులన్నింటినీ పరిగణలోకి తీసుకొని మీరు ఆలోచనాత్మకంగా వ్యవహరిస్తే మీరు సమతుల్య ఆరోగ్య స్థితిని కాపాడుకోగలుగుతారు. ఇక కన్యా రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాల్ని కనుక చూసినట్లయితే హనుమంతుడి ఆలయాన్ని దర్శించండి మరియు కోతులకు ఆహారాన్ని పంచండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే కన్యా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 2, 4, 8, 13, 20, 23, 29, 31 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జనా.